సార్
నానా పిల్లలు, ఈరోజు ఒక పద్యం నేర్చుకుందామా?
సార్ సార్ సార్.
ఓకే, ఈ పద్యం ఏంటంటే నాన్న, మాటలాడు నొకటి,
మాటలాడు నొకటి,
మనసులోన నొకటి,
మనసులోన నొకటి,
మాటలాడు నొకటి,
మాటలాడు నొకటి,
మనసులోన నొకటి,
మనసులోన నొకటి,
వడలి గుణము వేరే,
వడలి గుణము వేరే,
యోచన వేరే,
యోచన వేరే,
ఎట్లు గల్గు ముక్తి,
ఎట్లు గలుగు
ముక్తి,
ఈలాగ తానుండ,
ఈలాగ తానుండ,
విశ్వదాభిరామ,
విశ్వదాభిరామ,
వినురవేమ.
సరే.
మాటలాడు నొకటి,
మాటలాడు నొకటి,
మనసులోన నొకటి.
మనసులోన
కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని చెప్పండి. మాటలాడు నొకటి,
మాటలాడు నొకటి,
మనసులోన నొకటి,
మనసులోన నొకటి,
వడలి గుణము వేరే,
వడలి గుణము వేరే,
యోచన వేరే, ఎట్లు గల్గు ముక్తి,
యోచన వేరే,
ఎట్లు గలుగు ముక్తి,
ఎట్లు గల్గు ముక్తి,
ఎట్లు గలుగు ముక్తి, ముక్తి, ఈలాగు తానుండ,
ముక్తి, ఈలాగు తానుండ, విశ్వదాభిరామ,
విశ్వదాభిరామ, వినురవేమ.
వినురవేమ. అంటే పైకేమో ఏనన్నా బాగున్నావా బంగారు బిడ్డ, ఎలా ఉన్నావు నువ్వు, మంచి బిడ్డవు నాన్న నువ్వు, చాలా మంచి అమ్మాయి నాన్న నువ్వు, ఇలా చెప్తావు అనమాట. కానీ లోపల ఎలాంటి బుద్ధి ఉంటుందంటే, వీడు చూడు వెదవన్నారు వెదవా, చదవనే చదవడు, ఎప్పుడూ వచ్చేసి అటు ఇటు దిక్కులు చూసుకుంటూ ఉంటాడు అని చెప్పి లోపల ఇంకొక బుద్ధి పెట్టుకొని ఈ ఎదవింతే వీడు చదవనే చదవడు అని చెప్పి లోపల ఆలోచన వేరు. పైకి ఆలోచన ఏంటి, పా మంచోడు నాన్న నువ్వు, భలే చదువుతావురా నువ్వు, సూపర్ నాన్న అని చెప్పి మాట్లాడడం వేరు. అలానే కొంతమంది ఏదైనా ఇల్లు కట్టుకుంటున్నారు అనుకో, పక్కింటి వాళ్ళు లేదా ఎదురింటి వాళ్ళు కూడా ఏమనుకుంటూ ఉంటారు తెలుసా, ఎలా కడుతున్నారు వీళ్ళు, ఎలా వచ్చింది వీళ్ళకి డబ్బులు, అయ్యో మాకన్నా పెద్ద ఇల్లు కట్టేస్తున్నారే, బాగుపడిపోతున్నారే అని చెప్పి ఓ బాధపడిపోతూ ఉంటారు అనమాట. ఓకేనా? సో అలాంటి వాళ్ళ గురించి ఈ పద్యం అనమాట.
సరే.
మాటలాడు నొకటి అంటే పైకి చెప్పేది ఒకటి, మనసులో ఉన్న భావం ఇంకొకటి.
మాటల కింద ఒకటి ఒకటి
లోపలేమో తిట్టుకుంటూ ఉంటారు, లోపలేమో బాధపడిపోతూ ఉంటారు, కానీ పైకేం చెప్తూ ఉంటారు, మీరు చాలా మంచోళ్ళు, చాలా కష్టపడ్డారు, మీరు చాలా బాగా కష్టపడితే మీరు ఈ స్థాయిలో ఉన్నారు అని చెప్పి పైకేమో మొత్తం మంచిగానే నటిస్తూ ఉంటారు. కానీ లోపల లోపల తిట్టుకుంటూ ఉంటారు అనమాట. కాబట్టి అలాంటి చెడ్డ వాళ్ళ గురించి చెప్పిన పదం. ఒడలి గుణము వేరే.
వడలి గుణము వేరే.
అంటే లోపల ఉన్న గుణం వేరు. లోపల వాళ్ళకి చెడ్డ గుణం ఉంటుంది, లోపల వాళ్ళకి చెడ్డ గుణం ఉంటుంది, కానీ వాళ్ళు ఆలోచన కూడా వేరే. సో మనం ఎప్పుడు కూడా చెడిపోవాలి, మనం ఎప్పుడు కూడా మంచిగా ఉండకూడదని కోరుకుంటూ ఉంటారు. కానీ మనం బాగుపడాలని ఇలాంటి వాళ్ళు కోరుకుంటారా?
కోరుకో సార్.
కోరుకోరు. వాళ్ళు పైకి మంచిగా ఉన్నప్పటికీ కూడా లోపల చెడు ప్రవర్తన కలిగి ఉంటారు. సో ఎట్లు గల్గు ముక్తి, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఓ ఓ ఓ మనుషులారా, ఇలా కనుక మీరు ఉంటే మీకు భగవంతుడు మంచి ముక్తిని, అంటే మంచి అవకాశాల్ని, మంచి డబ్బుని, మంచి ఐశ్వర్యాన్ని మీకు ఎలా ఇస్తాడు? మీ మంచి భగవంతుడు ఎందుకు కోరుకుంటాడు? కాబట్టి ఇలాగ ఉండకండి, ఇలాగు తాను అంటే ఇలాగా ఉండకూడదు, ఇలా ప్రవర్తించకూడదు. ఒకరు బాగుపడుతుంటే చూసి ఆనందించాలి, కానీ మనం తిట్టుకోకూడదు, మనం వాళ్ళ మీద కోప్పడకూడదు. ఓకేనా? సో ఎప్పుడూ కూడా ఇతరుల మంచి మనం కోరుకోవాలి అని చెప్పి ఎవరు చెప్పారు ఇది మనకి? విశ్వదాభిరామ వినుర వేమ, అంటే వేమన అని ఒక గొప్ప కవి మనకు చెప్పడం చేశారనమాట. మాటలాడు నొకటి,
మాటలాడు నొకటి,
మనసులోన నొకటి,
మనసులోన నొకటి,
వడలి గుణము వేరే,
వడలి గుణము వేరే, యోచన వేరే,
యోచన వేరే, ఎట్లు గల్గు ముక్తి,
ఎట్లు గలుగు ముక్తి,
ఈలాగు తానుండ,
ఈలాగు తానుండ,
విశ్వదాభిరామ
విశ్వదాభిరామ
వినుర వేమ.
వినురవేమ.
ఓకేనా? అర్థమైందా? అర్థమైందా పిల్లలు? రైట్.